దివి నుండి భువికి దిగి వచ్చే దిగి వచ్చే పారిజాతమే నీవై నీవై. గుడిలో నీ ప్రతిమ వచ్చింది వచ్చింది కోటి ప్రభలతో నీవై నీవై. దివి నుండి భువికి దిగి వచ్చే దిగి వచ్చే పారిజాతమే నీవై నీవై. అందని జాబిల్లి అందాలు పొందాలి అనుకున్నానొకనాడు ఆనాడు. అందిన జాబిల్లి పొందులో అందాలు పొందాను ఈనాడు ఈనాడు. కనరాని దేవుని కనుల చూడాలని కలగంటి నొకనాడు ఆనాడు. కల నిజము చేసి కౌగిలిలో చేర్చి కరిగించే ఈనాడు ఈనాడు. దివి నుండి భువికి దిగి వచ్చే దిగి వచ్చే పారిజాతమే నీవై నీవై. కడలిలో పుట్టావు, అలలపై తేలావు, నురగవై వచ్చావు ఎందుకో. కడలి అంచున నిన్ను కలసి నీ ఒడిలో ఒరిగి కరగాలనే ఆశతో. దివి నుండి భువికి దిగి వచ్చే దిగి వచ్చే పారిజాతమే నీవై నీవై. గుడిలోని ప్రతిమ వచ్చింది వచ్చింది కోటి ప్రభలతో నీవై నీవై. దివి నుండి భువికి దిగి వచ్చే దిగి వచ్చే పారిజాతమే నీవై నీవై.